పిల్లలు, మనం ఈరోజు ఏనుగు చీమ కథ చెప్పుకుందాం, సరేనా? మీకు తెలుసా? తెలుసా కదా? ఓకే. ఇదేంటిది? ఏనుగు. కూర్చున్నాను, కూర్చో. ఏనుగు ఇది ఎక్కడ ఉంటుంది? అడవిలో. చీమలు అడవిలో ఉంటాయి, మన ఇంటి చుట్టుపక్కల కూడా ఉంటాయి. అయితే ఒకరోజు చీమలు ఎక్కడికి వెళ్తున్నాయి చెప్పండి?
కన్నా నో నాన్న.
ఎక్కడికి వెళ్తున్నాయి? ఆహారం కోసం వెళ్తున్నాయి. అప్పుడు ఎవరు చూశారు? ఏనుగు చూసి. ఏనుగు చూసి ఏం చేసింది?
ఇదిగోరా కన్నా.
దేంతోటి? తొండంతోటి నీళ్ళు తెచ్చి ఎక్కడ పోసింది? అప్పుడు ఏమైంది చీమలకి? అప్పుడు చీమలకి బాధ అనిపించింది. అప్పుడు అందులోంచి ఒక చీమ ఏం చేసింది? ఎలాగైనా ఏనుగుకి బుద్ధి చెప్పాలని ఏం చేసింది? ఒకరోజు ఏనుగు ఆహారం తింటుంటే ఎందులోకి దూరింది? తొండంలోకి దూరింది. దూరి ఏం చేసింది? చిటుకు చిటుకుమని కుట్టింది. అప్పుడు ఏనుగు ఏమనిపించింది? చాలా బాధ అనిపించింది. అప్పుడు ఆ చీమ బయటకు వచ్చి ఏమన్నది? చూసావా నీకు ఎంత బాధ కలిగిందో, మాకు కూడా అంతే బాధ కలిగింది, ఇతరులను అట్లా బాధ పెట్టకూడదు అని చెప్పింది. మనం ఇతరులను బాధ పెట్టచ్చా? అందరం మనం ఎలా ఉండాలి? కలిసిమెలిసి ఉండాలి. అప్పుడు ఏనుగు చీమ అందరు ఎలా ఉన్నారు? కలిసిమెలిసి స్నేహితుల్లాగా ఉన్నారు కదా.
వస్తా వస్తా ఉన్నాను, వస్తా ఉన్నాను.
ఏం కథ ఇది?
ఫోన్ తీసుకోరా, ఫోన్ తీసుకోరా.
Very good class.
ఓకేనా?